ప్రతి మనిషికి రెస్పెక్ట్ ఇస్తేనే మా ఆర్గనైజేషన్ నిలబడుతుందండి. నెగిటివ్ థాట్ అనేది తీసేయండి. మేము ఒక్కసారి మీటింగ్లో ఉన్నాము అంటే we are not suppose to even lift our head. Cell వైపు చూడడానికి అధికారం కూడా ఉండదు మాకు. ఇప్పుడు కూడా ఆర్టీసీ is with 6 depots, మాకు సపరేట్ అవ్వలేదు. Kamareddy and Nizamabad, it's not a separate district in RTC, it's a single district, Nizamabad and Kamareddy. So 6 depots ఉన్నాయండి. One is Nizamabad 1, 2, Armoor, Bodhan and Kamareddy, Banswada. So 6 depots ఉన్నాయి. సో మేము యావరేజ్గా డైలీ 2,62,000 ప్యాసింజర్స్ని మేము ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నాము. డైలీ 2,62,000 ప్యాసింజర్స్. దాంట్లో మేము చూసుకున్నట్లయితే Mahalakshmi is average of 60%, 1,80,000 వరకు మహాలక్ష్మి ప్యాసింజర్స్ ఉంటా ఉన్నారు. అండ్ మా టోటల్ ఎంప్లాయీస్ ఈ 6 డిపోస్లో అంటే అన్ని categories, drivers, conductors, maintenance staff, office staff, personnel department అంతా కలుపుకుంటే మాకు అరౌండ్ 2,240 ఎంప్లాయీస్ ఉన్నారు ఈ 6 డిపోస్ పరిధిలో. అండ్ ఈవెన్ ఆర్ఎం ఆఫీస్ కూడా, మా ఆర్ఎం ఆఫీస్ కూడా it comes under RTC. So totally 2,240 employees are working in this Nizamabad region. So this is the basic structure. మాకు యావరేజ్ కిలోమీటర్స్ ఏంటంటే peak and slack days base చేసుకొని ఉంటాయి యావరేజ్ కిలోమీటర్స్. మాకు పోయిన నెల టోటలీ it's rainy season, వర్షాకాలం. సో ఆగస్టు సెప్టెంబర్ వర్షాకాలం కాబట్టి మాకు టార్గెట్ 2.43 ఇచ్చారు. ఇప్పుడు మాకు పీక్ సీజన్ కాబట్టి 2.57 డైలీ, 2,57,000 డైలీ మేము ఆపరేట్ చేయాలి. అది టార్గెట్ కిలోమీటర్స్. సో ఆ పీక్ మంత్ స్లాక్ మంత్ని బట్టి మాకు టార్గెట్స్ హెడ్ ఆఫీస్ నుంచి వస్తూ ఉంటాయి. ఆ టార్గెట్ బేస్ చేసుకొని, అర్నింగ్స్ బేస్ చేసుకొని మేము ఆపరేషన్స్ చేస్తూ ఉన్నాము. సో ఇక్కడ ఏంటంటే మాకు 1.5 ఫేర్ కూడా మాకు స్పెషల్ డేస్ ఇస్తారు ఆపరేట్ చేయడానికి. ఇది పీక్ డే, మీరు 1.5 ఫేర్ పెట్టేయండి అనేది కూడా ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. సో ఎప్పుడు కానీ పేపర్లో అబ్జెక్షన్స్ వస్తూ ఉంటాయి, మీరు 1.5 ఫేర్ ఎలా పెట్టారు, ఎవరు ఇచ్చారు మీకు ఇన్స్ట్రక్షన్స్ అని.
మాకు నెల మొత్తంలో ఎన్ని రోజులు మీరు 1.5 ఫేర్ పెట్టాలి, ఏ పీక్ డేస్లో మీరు ఎక్స్ట్రా కిలోమీటర్స్ ఆపరేట్ చేయాలి అని ఇన్స్ట్రక్షన్స్ వస్తూ ఉంటాయి. సో ఎక్కడ కూడా మేము ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకొని ప్యాసింజర్స్ని ట్రబుల్ చేయాలి అని అనుకునేది ఉండదు. So 1.5 fare only extra special బస్సెస్కి మేము పెడతా ఉంటాము. అండ్ that ఆ పర్టికులర్ డేస్లోనే ఎక్కడైతే ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయో ఆ డేస్లోనే మేము ఆపరేట్ చేస్తూ ఉంటాము. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈవెన్ నిజామాబాద్ మేము లాంగ్ డిస్టెన్స్ ఆపరేట్ చేస్తున్నామండి. 4 AC special type AC buses long డిస్టెన్స్కి operate చేస్తూ ఉన్నాం. Lahari AC buses Tirupati and Bengaluru operate చేస్తూ ఉన్నాం. సో మీ ప్రెస్లో కంటిన్యూస్గా తిరుపతి అండ్ బెంగళూరు మాకు ఆదరణ అనేది ఇంకా రావాల్సిన అవసరం ఉంది. ఎక్కువగా మేము ప్యాసింజర్స్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే తిరుపతి దర్శనం కోసం కూడా మా ఎండి గారు చాలా రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. లాస్ట్ టైం మేము దర్శనం టికెట్స్ కూడా మేము ఇచ్చాం తిరుపతికి. అగైన్ మేము తిరుమల దేవస్థానం వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాము. అండ్ ఏపీఎస్ఆర్టీసీ ఎండి గారితో కూడా, మా ఎండి గారు, కొత్త ఎండి గారితో కూడా is in touch with APSRTC managing director. వాళ్ళతో కూడా మాట్లాడి ఈవెన్ డైరెక్ట్ మా బస్సులో వెళ్ళినట్లయితే ఈవెన్ దర్శనం టికెట్స్ కూడా మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. సో నిజామాబాద్ నుంచి మేము 2 బస్సెస్ ఏసీ బస్సెస్, అది కూడా లహరి బస్సెస్ తిరుపతికి ఆపరేట్ చేస్తూ ఉన్నాం, బెంగళూరుకి ఆపరేట్ చేస్తూ ఉన్నాం. అవి కాకుండా కూడా నిజామాబాద్ 1 నుంచి మేము super luxury non AC bus కూడా ఆపరేట్ చేస్తూ ఉన్నాం తిరుపతి. సో అది డీటెయిల్గా మా డిప్యూటీ గారు and depot manager will tell you. This the basic structure. And non AC buses long డిస్టెన్స్కి మేము నాన్ ఏసీ లహరి కూడా ఆపరేట్ చేస్తూ ఉన్నాము. 2 buses to Nellore, 2 buses to Ongole operate చేస్తూ ఉన్నాం. బోధన్ డిపో నుంచి ఆపరేట్ చేస్తూ ఉన్నాం. So long distance Nellore, Tirupati, Bengaluru, Ongole, Vinjamur, then తెనాలికి operate చేస్తూ ఉన్నాము, పామూర్కి ఆపరేట్ చేస్తూ ఉన్నాము. So all these long distance buses కూడా ఇంకా ఆదరణ రావాల్సి ఉంది. మాకు తక్కువ ఆదరణ వస్తుంది. సో మీ ప్రెస్లో request to all your press people is మీరు కంటిన్యూస్గా ఆర్టీసీని ఆదరించాలని కోరుకుంటా ఉన్నాను నేను ప్యాసింజర్స్ని. అండ్ ఎప్పుడు కూడా స్లాక్ పీరియడ్స్లో ఈవెన్ 10% కన్సెషన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. తిరుపతి, విజయవాడ బస్సెస్కి, బెంగళూరు బస్సెస్కి 10% కన్సెషన్ ఫ్రమ్ హైదరాబాద్ ఇస్తూ ఉన్నారు. ఇవి ఏసీ బస్సెస్ కంటిన్యూస్గా concession from past 2-3 months కూడా స్లాక్ పీరియడ్స్లో ఇవ్వడం జరిగింది. అండ్ ఇప్పుడు అగైన్ ఏసీ బస్సెస్లో అగైన్ వింటర్లో కూడా ఇచ్చే అవకాశం ఉంది. అండ్ మేము ఇంకా కన్సెషనల్ పాసెస్ కూడా ఇస్తా ఉన్నాం. ఫ్రీ పాసెస్ బిలో 12 ఇయర్స్ బాయ్స్కి, స్కూల్స్కి all free travel, free passes ఉంటా ఉన్నాయి వాళ్ళకి. అబౌట్ 12 ఇయర్స్ వాళ్ళకి concessional passes we are giving for school students and college students కూడా కన్సెషనల్ పాసెస్ ఫర్ బాయ్స్. మీ అందరికి తెలుసు, గర్ల్స్ అండ్ లేడీస్కి it is totally free, 100% free in express and Palle Velugu. So this is the basic structure. Still more మీరు క్వశ్చన్స్ ఏదైనా అడగాలనుకుంటే అడిగితే will be able to. మళ్ళీ మేము మా ఓన్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కాదు, ఇప్పుడు విలేజెస్కి వెళ్తున్నప్పుడు పల్లె వెలుగు ఆల్ the స్టేజెస్లో ఆగుకుంటూ వెళ్తూ ఉంటుంది. When main రోడ్కి వచ్చిన తర్వాత అది it will be operated, the same bus will be operated as express limited స్టేజెస్తో. So ఇది హైబ్రిడ్ సర్వీసెస్ అంటారు దీన్ని. హైబ్రిడ్ అంటే పల్లె వెలుగుగా మార్నింగ్ స్కూల్ పిల్లలకి గ్రామాలకి వెళ్ళేసేసి మళ్ళీ ఈవినింగ్ స్కూల్ పిల్లలు గ్రామాలకు వెళ్ళినప్పుడు అది పల్లె వెలుగు సేమ్ బస్సు, కానీ అది మెయిన్ రోడ్కి వచ్చినప్పుడు విత్ లిమిటెడ్ స్టేజెస్ మా ఫ్రంట్ అండ్ బ్యాక్ మేము.